Friends, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. Friends, good morning everyone, welcome back to S P N education. మొత్తానికి తెలంగాణ డిఎస్సి రాయబోయే అభ్యర్థులకు ఒక భారీ బిగ్ అప్డేట్ వచ్చింది. అయితే నిన్నటి వీడియోలో నేను చెప్పడం జరిగింది, మొత్తానికి మొత్తంలో డిఎస్సి జూలైలో ఉంటుందా ఆగస్టులో ఉంటుందా అంటే ఆగస్టులో ఉండొచ్చు అని చెప్పి చాలామందికి వెల్లడించారు. మొత్తానికి విద్యాశాఖ నుంచి వాళ్ళ ఒక కీలక అప్డేట్ వచ్చింది. మరి డిఎస్సి ఎగ్జామ్ ఏ నెలలో జరుగుతుంది, ఏ తేదీ నుంచి ప్రారంభమవుతాయి, అందులో ముఖ్యంగా స్కూల్ అసిస్టెంట్ కావచ్చు అండ్ పీజీటీ కావచ్చు, టీజీటీ కావచ్చు, తర్వాత ఎస్జిటి పోస్టులకు సంబంధించి కావచ్చు, భాషా పండితులకు కావచ్చు, ఎగ్జామ్ ఎప్పటి నుంచి కండక్ట్ చేస్తున్నారు, ఎప్పటి వరకు ఆన్లైన్ చివరి తేదీ ఇచ్చారు, మిగతా సిలబస్ ఏంటి, పర్టికులర్ డీటెయిల్స్ అని మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. So friends, మొత్తానికి మొత్తంలో ఇది ఒరిజినల్ జెన్యున్ ఇన్ఫర్మేషన్ కాబట్టి ఏమాత్రం మీరు టెన్షన్ పడకుండా ప్రశాంతంగా ఫస్ట్ వినండి. ఇక్కడ ఇంపార్టెంట్ డేట్స్ పరిశీలిస్తే మనకి నోటిఫికేషన్ రిలీజ్ అయినటువంటి తేదీ twenty ninth February two thousand twenty ఫోర్లో ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఇక అప్లికేషన్ అనేది దీన్ని మార్చ్ ఫోర్త్ వరకు కేటాయించినప్పుడు తర్వాత లాస్ట్ డేట్ ఏంటంటే పొడిగించడం జరిగింది. అంటే అప్లై చేయడానికి ట్వంటీ ఎయిత్ ఈ నెల ట్వంటీ ఎయిత్ ట్వంటీ జూన్ ట్వంటీన అప్లికేషన్ అనేది క్లోజ్ అవ్వడం జరుగుతుంది. అయితే ఆన్లైన్ అప్లికేషన్ ఫీ మాత్రం మనకి నైన్టీన్త్ వరకు చివరి తేదీ ఇచ్చారు. ఇక లాస్ట్ డేట్ జూన్ నైన్టీన్తే అని చెప్పచ్చు ఆన్లైన్ ఫీ పేమెంట్ కోసం. తర్వాత డిఎస్సి హాల్ టికెట్ డౌన్లోడ్ జూన్లోనే చేసుకోవాలి. మరి డిఎస్సి ఎగ్జామ్ డేట్ మనకి సెవెంటీన్త్ నుంచి thirty first July two thousand twenty four. Okay, జూలైలోనే exam ఉంటుంది. జూలై సెవెంటీన్త్ నుంచి థర్టీ ఫస్ట్ వరకు ఎగ్జామ్స్ ఉంటాయి. ఓకే, అయితే దీనికి సంబంధించి డిఎస్సి వేకెన్సీ డీటెయిల్స్ కావచ్చు, school assistant two thousand six twenty nine vacancy ఉన్నాయి. అలాగే secondary grade teacher six thousand five nought eight, language pandit two seven two seven twenty seven, physical education teachers వచ్చేసి one eighty two, school assistant special category teacher two twenty, తర్వాత secondary grade teachers seven ninety six, టోటల్గా లెవెన్ థౌజండ్ సిక్స్టీ టూ ఖాళీలు ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. మిగతా డిఎస్సి అప్లై ఆన్లైన్ ఎలా చేసుకోవాలి, అలాగే డిఎస్సి నోటిఫికేషన్ పీడిఎఫ్ను మీరు ఎలా డౌన్లోడ్ చేసి చదువుతారు, తర్వాత ఏజ్లో మాత్రం రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. సో అంటే అలాగే తర్వాత ఖచ్చితంగా డిగ్రీలో ఒక ఫిఫ్టీ పర్సెంట్ విద్య అర్హత కలిగి ఉండాలి అనే దాన్ని ప్రభుత్వం రద్దు చేసింది. అంటే జనరల్ కేటగిరీ అభ్యర్థులకు కూడా మినిమం ఫార్టీ ఫైవ్ పర్సెంటేజ్ ఉంటే సరిపోతుంది. మిగతా బీసీలు కావచ్చు, ఎస్సీ ఎస్టీలు కావచ్చు, మినిమం డిగ్రీలో ఫార్టీ పర్సెంట్ మార్కులు ఉన్నా సరిపోతుందని చెప్పేసి చాలా క్లియర్గా విద్యాశాఖ ఇవాళ వెల్లడించడం జరిగింది. సో డిఎస్సి అప్లికేషన్ ఫీ మాత్రం అందరికీ క్యాజువల్గా జనరల్గా థౌజండ్ రూపీస్ మాత్రం ఫీ ఉంది. ఎగ్జామ్ సెంటర్స్ మాత్రం మనకి కొన్ని జిల్లాల్లోనే జరుగుతున్నాయి. ఆ కొన్ని జిల్లాల పేర్లతో సహా మీకు చదివి వినిపించడం జరుగుతుంది. ఇక్కడ చాలా క్లియర్ అండ్ వెల్ కట్గా ఆ జిల్లాలో మాత్రమే మనకి ఎగ్జామ్ సెంటర్ కేటాయించారు కాబట్టి ఆ డీటెయిల్స్ అన్నీ చాలా వెల్ అండ్ క్లియర్ కట్గా మనం తెలుసుకుందాం. అయితే మొత్తానికి పదకొండు జిల్లాల్లోనే ఈ ఎగ్జామ్ సెంటర్ కేటాయించారు. ముఖ్యంగా ఫస్ట్ మహబూబ్ నగర్, రంగారెడ్డి, హైదరాబాద్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్, వరంగల్, ఖమ్మం, నల్గొండ, సంగారెడ్డి ఈ జిల్లాల్లో మాత్రమే ఎగ్జామ్ సెంటర్లను అలాట్ చేయడం జరిగింది. పదకొండు సెంటర్లోనే ఈ డిఎస్సి ఎగ్జామ్ని నిర్వహిస్తున్నారు. అయితే దీనికి సంబంధించి డీటెయిల్స్ అన్నీ ఈ వీడియోలో వినకన్నా మీరు వన్స్ వీడియో కింద మీకు Telangana D S C notification P D F and application process vacancy details two thousand twenty four అని లింక్ మాత్రం ఇచ్చాను. వన్స్ మీరు ఆ లింక్ కనుక ఓపెన్ చేసి చూస్తే all details and C B T exam ఎలా ఉంటుంది ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్నీ కూడా చాలా క్లియర్ అండ్ వెల్కట్గా వీడియో కింద లింక్ ఇచ్చాము. అయినప్పటికీ మీకు ఎటువంటి సలహాలున్నా సందేహాలున్నా మీ ఒపీనియన్ని మాత్రం తప్పకుండా వన్స్ కామెంట్ సెక్షన్ ద్వారా గుర్తు చేయండి. ఓకేనా? సదా మీ సేవలో ఈ S P N education YouTube channel. Thanks for watching. Jai Hind.